అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒకే పిండితో 2-3 రకాలు డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ చేసి చూపించాలి అనుకుంటున్నానండి. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే పిల్లలు తినడానికి ఇంట్రెస్ట్ చూపుతారు, అట్రాక్టివ్గా ఉంటుంది కదండి. ఒకటే రోజు ఇస్తున్నా కూడా ఏంటి నాకు వద్దు అలా అంటారు. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే వాళ్ళు ఏది కావాలో అది తీసుకొని తింటారు. కాబట్టి అలాంటివి ఇప్పుడు మనం చేసుకుందామండి. ముందుగా పుట్నాల పప్పు, అదేనండి శనగపప్పు అంటారు కదా, ఆ పప్పు ఒక కప్పు అంటే ఒక కాల్ కేజీ మిక్సీ పట్టుకుందామండి. మెత్తని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. ఒక బేషన్ తీసుకొని అందులో జల్లెడ ఉంచుకొని 2.5 కప్పులు రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. ఈ బియ్య పిండి నేను బియ్యం బాగా కడిగి ఎండబెట్టి మరపట్టించుకొచ్చుకున్నదండి. ఒట్టి పిండేనండి ఇది, డ్రైదే. ఇప్పుడు చూస్తున్నా కదా, ఆ కప్పుతో మెజర్మెంట్ చెప్తున్నానండి. ఇప్పుడు 2.5 కప్పు బియ్య పిండి వేసుకున్నాం కదండి, ఆ కప్పుతోనే ఒక కప్పు ఇప్పుడు ఇంత క్రితం మిక్సీ పట్టుకున్నటువంటి పుట్నాల పప్పు, హాఫ్ కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలండి. మొత్తము కంప్లీట్గా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత చూశారు కదా, ఆ అడుగున మిగిలిపోయింది పక్కన పడేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని అవి కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి, ఎంత కావాలో అంత. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు టేస్ట్ చూసి మీరు కొద్ది కొద్దిగా వేసుకోండి, మళ్ళీ ఎక్కువైపోతే బాగోదు. అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత అందులో ఇప్పుడు కాల్ కప్పు, ఇప్పుడు మనం ఇంతవరకు మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా, ఆ కప్పుతో ఒక కాల్ కప్పు ఆయిల్ బాగా వేడి చేసి అందులో వేసుకోవాలండి. కలుపుకునేటప్పుడు జాగ్రత్త కలుపుకోండి, వేడిగా ఉంటుంది కదా. ఆ ఆయిల్ కూడా బాగా ఆ పిండికి అంతా పట్టేలాగా మనం బాగా మెదుపుకొని కలుపుకోవాలి. చూశాను కదా, అట్లా సాఫ్ట్గా వచ్చేసేయాలి. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము పిండి ఒక సాఫ్ట్ డౌ, మరీ సాఫ్ట్గా కాకుండా గట్టికి లేకుండా కలుపుకోవాలండి. అది గట్టిగా ఉంటే ఏమవుతుందంటే అది చక్రాలు కానివ్వండి, ఈ చెక్కలు కానివ్వండి, ఏవైనా కూడా గట్టిగా వస్తాయండి. కొంచెము సాఫ్ట్గా ఉండాలి, మరీ మెత్తగా కాదు. ఇప్పుడు నేను చూపిస్తాను, ఆ అలాగా మీరు కలుపుకోండి. అది జంతికలు కానివ్వండి, చుట్లు కానివ్వండి, లేకుంటే అవి మామూలు రిబ్బన్స్ కానివ్వండి, గుల్లగా మనకి సాఫ్ట్గా రావాలి అంటే పిండి నేను చూపిస్తున్నాను కదా, అలా కలుపుకోండి. అందులో వేడి ఆయిల్ వేసుకొని, పిండిలో డ్రై పిండిలో వేడి ఆయిల్ వేసుకొని కలుపుకోవాలా అండి. గుల్లగా రావాలంటే, సాఫ్ట్గా రావాలన్నా. ఇప్పుడు పిండి నేను చూపిస్తున్నా చూడండి, అలా మెత్తగా అలా కలుపుకోండి. అంత మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. బాగా క్రిస్పీగా కరకరలాడుతూ సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు నేను ఆ రిబ్బన్ ప్లేట్ వేసుకొని ఇప్పుడు రిబ్బన్స్ చేస్తున్నానండి. అది ఎలా వేయాలో చూద్దాము. అలా పిండి కొంచెం తక్కువగానే పెట్టుకోవాలి, మరీ పై వరకు పెట్టుకోకుండా. ఆయిల్ వేడెక్కిందేమో కొద్దిగా వేసి చూసుకొని అందులో తిప్పుకోవాలండి. కాకపోతే ఆయిల్ సిమ్లో పెట్టుకొని మనం వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అలా పొంగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎప్పుడే కానీ ఆయిల్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని వాటిని వేయించుకోవాలండి. కొద్దిసేపు అలాగే ఉంచేసి రెండో వైపు తిప్పి అలా కాలిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవాలి. చూశారు కదా, చూస్తూనే సాఫ్ట్గా అవి ఎంత బాగా నీట్గా వచ్చాయో. అలాగే ఇంకొక వాయి కూడా వేసుకొని కాసేపు అలాగే వదిలేయాలండి. అవి ఒక పక్క కాస్త వేగింది అనిపించినప్పుడు ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఆ బుడగలంతా వెళ్ళిపోవాలండి. అలా వచ్చినప్పుడు దాన్ని ఇంకో సైడ్కి తిప్పుకొని అది కాలిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తానే తెలుస్తుంది కదా అవి సాఫ్ట్గా ఉంటాయని. అలా చేసుకోవాలండి. అన్నీ అలాగే చేసుకుంటాము. ఇప్పుడు ఇంకొక రకం చేద్దామండి. ప్లేట్ చేంజ్ చేసుకొని సింగిల్ హోల్ ఉండేది ఉంటుంది కదండి, లావుగా, అది వేసాను అనమాట. దాంతో సేమ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ తిప్పుకుంటాము, అదే పిండి వేసి. అంతేనండి. అది కూడా అంతే, కాసేపు అలాగ వదిలేసి ఒక సైడ్ కాస్త కాలిన తర్వాత తిప్పుకొని ఇప్పుడు వేగిన తర్వాత తీసేస్తామండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, లాస్ట్లో చూపిస్తానండి మీకు అది అదిమి కూడా ఎట్లా వచ్చాయో చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత ఇవి గుల్లగా క్రిస్పీగా రావడానికి మెయిన్ టిప్ ఏంటంటేనండి, ఆయిల్ బాగా వేడెక్కి ఉండాలి మనం పిండి వేసే ముందు. ఇంకొక వాయి వేసి మళ్ళీ చెప్పుకుందామండి టిప్స్. ఇప్పుడు 3 హోల్స్ ఉంటాయి కదండి, అవి 2 రకాలు ఉంటాయి. కొంచెం డిజైన్గా ఫ్లవర్ లాగా ఉంటాయి, ఇంకోటి బాగా స్మూత్గా ఉంటాయి. అవి 2 రకాలు వేసేద్దాము. ముందుగా ఒక రకం వేద్దాము. ప్లేట్ చేంజ్ చేసుకొని ఇప్పుడు చూపించినాను కదా, అలాగే అన్నీ ఎన్ని పడతాయో ఆయిల్లో అన్నీ తిప్పుకోవాలండి చిన్న చిన్నగా. ఇంత క్రితము నేను మురుకులు చూపించిన దాంట్లో చూపించాను. మనము గెంటి మీద అయినా తిప్పుకొని వేసుకోవచ్చు, లేదా అలాగే ఆయిల్లో అయినా తిప్పుకోవచ్చు. ఇప్పుడు చూపించాను కదా, 2 రకాలు అలాగే వేసుకోవాలి. అది చూడండి, ఇప్పుడు అవి అది చూపిస్తున్నా కదా ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయో, అలా చేసుకోవాలండి. దీనికి టిప్ అని చెప్పాను కదండి, ఏం లేదండి. ఇప్పుడు పిండి కలుపుకునేటప్పుడు ఆయిల్ బాగా హాట్ చేసి వేడి ఆయిల్ అందులో వేసుకోవాలి. తర్వాత పిండి అంత కలుపుకున్న తర్వాత మనము ఆయిల్లో తిప్పేటప్పుడు కూడా ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఉప్పు కారాలు, కారం కొంచెం ఎక్కువే ఉండాలా, అలాగే ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి. అది ఉప్పు మనకి నోట్లో అది కొంచెం టేస్ట్ చూస్తే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలి, అలా ఉండాలి అంతే. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే గరిటె మీద వేసుకొని ఒక వాయి వేసేసి అది ఒకటి టేస్ట్ చూసి మళ్ళీ అన్ని రుచులు వేసుకొని మళ్ళీ చేసుకోండి. ప్రయోగాలు చేయొద్దండి అట్లే ఆయిల్లో. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని ఆశిస్తున్నా. Thank you so much.